అరోరా పాఠశాలను ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి. నల్గొండ పట్టణంలోని గొల్లగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన అరోరా పాఠశాలని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. అనంతరం అరోరా విద్యా సంస్థల చైర్మన్ గొర్రె అశ్విని వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, గొల్లగూడ పరిసర ప్రాంతాల్లో దాదాపు డెబ్బై శాతం మంది పేద ప్రజలు నివసిస్తున్నారని, వారి పిల్లలకి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందించడానికి ముందుకు వచ్చిన పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, Congress party పట్టణ అధ్యక్షులు గుమ్ల మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, కౌన్సిలర్లు భాస్కర్, వేణు, సందీప్ మరియు పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ నమస్కారాలు. ఎందుకంటే ఈ ఏరియాలో చాలా కాన్సెప్ట్ ఎక్కువ విద్యా వ్యాపారంలా కాకుండా రిమోట్ ఏరియా అంటే ఇది దివ్య దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ. వాళ్ళ కోసం స్కూల్ ఇక్కడ స్టార్ట్ చేసినందుకు యాజమాన్యానికి వాళ్ళకు ప్రశంసిస్తూ, ఎందుకంటే ఈ ఏరియాలో మనకు వ్యాపారం కాకుండా విద్యని ఒక సంకల్పం తీసుకొని చేస్తున్న ఈ అరోరా స్కూల్ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం. అలాగే ఈ స్కూల్ మరింత ఉన్నత అభివృద్ధి చెందాలి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక కాలేజ్, జూనియర్ కాలేజ్, ఒక హై స్కూల్ పెట్టారు. ఇది ప్రైమరీ స్కూల్. ఇది మన మరీ ఉన్నతంగా పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కృతజ్ఞతలు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, నల్గొండ పట్టణ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య గారికి, కౌన్సిలర్లు భాస్కర్ గారికి, అదేవిధంగా సందీప్ గారికి, ఈ స్కూల్ కరస్పాండెంట్ డీన్ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా సుభాష్ గారికి, కిరణ్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా చిల్డ్రన్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉంటుంది, బీద ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ ఒక స్కూల్ని స్థాపించి వారికి మంచి ఉన్నత విద్యను అందించాలని చెప్పేసి మీరు ఏదైతే కృతనిశ్చయంతో ఏర్పాటు చేసారో దానికి మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్లమ్లో ఉండే పిల్లలకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో. గవర్నమెంట్ స్కూల్ పోదామంటేనేమో చాలా దూరంగా ఉన్నాయి, ఇక్కడ స్కూల్స్ కూడా దగ్గర లేవు. పోతే బోయవాడ పోవాలా, లేకపోతే అటు డైట్ స్కూల్ పోవాల్సి ఉంటుంది. ఇట్లా చాలా దూర ప్రాంతాలకు పోయి చదువుకునే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వాళ్ళకి అందుబాటులో ఈ స్కూల్ని ఏర్పాటు చేసి వాళ్ళకి విద్యను అందించాలనే గొప్ప ఉద్దేశంతో చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫీజుల విషయంలో కూడా ఇంకా చాలా ఫ్లెక్సిబుల్గా ఉండాలి మీరు. ఎందుకంటే చాలా బీద ప్రజలు ఇక్కడ ఉంటారు, కూలీనాలు చేసుకునేటోళ్ళు ఎక్కువ ఇక్కడ. ఎక్కువ పెద్ద బండ కానీ గొల్లగూడెం కానివ్వండి, కూలీనాలు చేసుకుని రోజు సెంటరింగ్ పని చేసుకునేటోళ్ళు, ఈ వ్యవసాయ పనులు చేసుకునేటోళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఫీజుల విషయంలో ఖచ్చితంగా కన్సిడరేషన్ ఇవ్వాలి. వాళ్ళకి చాలా తక్కువ ఫీజులతో తీసుకొని నాణ్యమైన విద్యను అందించాలి.
మధ్యతరగతి పిల్లలకు అందుబాటులో విద్యను అందించడం జరుగుతుంది. వాస్తవానికి చూసుకుంటే ఎలాంటి లాభాపేక్ష మిగతా స్కూళ్ళకు కంటే చాలా తక్కువ ఫీజులతో వీళ్ళకు మంచి విద్యను అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఏరియా పెద్దబండ, గొల్లగూడలో ఉన్న విద్యార్థులు వాళ్ళ అనుగుణంగా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఫీజులు తీసుకొని వాళ్ళకు ఉన్నతమైన విద్యను అందించడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మనము ఇక్కడ జూనియర్ కాలేజీలు కూడా నిర్మించాము. అక్కడ అందులో రిజల్ట్స్ కూడా పోటీ పరీక్షలలో అంటే ఐఐటి, జేఈ మెయిన్స్లలో కూడా కార్పొరేట్ స్థాయికి భిన్నంగా మనకు రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఇంతలో ఈ సమావేశానికి వచ్చే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.